ఒకనాడు కైలాస పర్వతంపై పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ధ్యానంలో ఉన్నాడు. ఆయన చుట్టూ ప్రకాశవంతమైన ఆధ్యాత్మికమైన కాంతి వ్యాపించి ఉంది. అదే సమయంలో భూమిపై గజాసురుడు అనే రాక్షసుడు భక్తితో తపస్సు ప్రారంభించాడు. గజాసురుడు అయిన రాక్షసుడు శివభక్తుడు. పర్వతాల మధ్య కఠోర తపస్సు చేశాడు. పగలు రాత్రి శివనామం జపిస్తూ అగ్నిలో నిలబడి ఉన్నాడు. ఆ భక్తిని చూసి దేవలోకం కూడా ఆశ్చర్యపోయింది. చివరికి పరమేశ్వరుడు గజాసురుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. గజాసురా, నీ తపస్సు నన్ను సంతోషపరిచింది. ఏ వరం కావాలో చెప్పు అన్నాడు పరమేశ్వరుడు. గజాసురుడు పరమేశ్వరుని నమస్కరించి ఇలా చెప్పాడు, ప్రభు, నీ గుండెల్లో నేను శాశ్వతంగా ఉండాలనుకుంటున్నాను. శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నీ కోరిక నెరవేరుతుంది. కానీ నీ శరీరం నా కుమారుడు అయిన గణేశుడి తలగా మారుతుంది. అలా మానవాళి నీ ద్వారా రక్షించబడుతుంది. గజాసురుడు ఆనందంతో నమస్కరించి స్వర్గానికి చేరాడు. ఆ తర్వాత కాలంలో గణేశుడు జన్మించాడు. గజాసురుని తల గణేశుడికి కలిసింది. అలా గజాసురుడు విమోచనాన్ని పొందాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం భక్తితో ఏ పని చేసినా దేవుడు ఆ ఫలితాన్ని తప్పకుండా ప్రసాదిస్తాడు. భక్తితో చేసిన పూజ ఎప్పటికీ వృధా కాదు. జై శంభో, ఓం నమ శివాయ. Subscribe, like, share for more Telugu devotional stories.